Hi friends, welcome to Pebbair market YouTube channel. మీరు చూస్తున్నదైతే తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు సంత. ఇది ప్రతి శనివారం అయితే నడుస్తుంటుంది. మీకు వీడియోలో కనిపిస్తున్నదైతే 4 వందల కోడేనంట. వీటిని పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. మీరు చూస్తున్నది 4 వందల కోడే. రైతుని అడిగి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఏ ఊరు అన్న మీది?
నందికొట్కూరు.
మీ పేరు?
భానుప్రకాష్ రెడ్డి.
నందికోట్కూర పక్కన నందికోట్కూరేనా?
నందికొట్కూరు.
ఏమేం పనులు చేసింది ఇది మన దగ్గర కోడే?
వ్యవసాయం.
వ్యవసాయమే. నారుబండ్లు ఇట్లా ఉన్నాయి మీ సైడు? ఓన్లీ చిలక పండ్ల? నారుబండ్లు, వరి పండ్లు, వరి పండ్లు ఉన్నాయా?
ఉన్నాయి.
వరి పండ్లు నారుబండి కొట్టిందా?
నారుబండి, గడెము, మొక్కజొన్నలు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఇది ఎన్ని వంటలు ఉంది?
4 వందలు ఉంది.
4 వంటలు ఉంది. చూపిస్తారా ఒకసారి? మరి 4 వందల కోడిదూడ ఇది. మరి దీని ధర ఎంత చెప్పారు ఒకదాన్ని?
1,60,000.
1,60,000, 1,60,000 అయితే చెప్పడం జరుగుతుంది. 1,60,000 60,000 అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఎవరికైనా నచ్చినట్టుకుంటే కోడని రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఫోన్ నెంబర్ చెప్పనా?
6304259937.
6304259937. మరి రైతు నెంబర్ అయితే ఫోన్ చేసి డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఎవరికైనా నచ్చితే ఇంటికి వెళ్ళినాక పని కట్టుకున్న తర్వాతనే పైసలు ఇవ్వమని చెప్తున్నారు రైతులు. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన పెబ్బేరు మార్కెట్ని ఫాలో అవ్వండి. అలాగే మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి. ఇదెంత చెప్పిండ్రు? 2,20,000, 2,20,000 అంట. 2,20,000 బోల్ రే కదా. చూస్తున్నారు కదా. మరి ఎన్ని వంటలు ఉన్నాయి ఇవి?
600.
6 వంటలునే. ఏం ధర చెప్పినావు?
1,65,000.
1,65,000, 1,65,000 అయితే చెప్తున్నాడు. 1,65,000 అయితే చెప్తున్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మధుర.
మద్దూరా. ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా.
చెప్పు.
88 979 630 62.
8897963062. మరి ఎవరికైనా ఎద్దులు నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి 6 వందల సైజులో ఉన్నాయని చెప్తున్నాడు. మరి సేద్యం చేసిన ఎద్దులు ఇవి అయితే మరి ఖచ్చితంగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీ పేరు?
సంజీవ.
సంజీవ్ అన్నకైతే ఎద్దులు నచ్చితే ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. మరి మీ దగ్గర ఏమేమి పనులు ఉంటాయి?
గడమైన బండి
గడుం పోయినాయి, బండి పోయినాయి. ఇసుక బండ్లు, ఉసుక బండ్లు ఉన్నాయి మీ దగ్గర?
రెండు లేవు.
లేవు.
పత్తి బండి.
పత్తి బండి ఉంది. చూస్తున్నారు కదా మరి ఫ్రెండ్స్, మరి రైతు అయితే జెన్యున్గా చెప్పడం అయితే జరుగుతుంది.
ఎప్పటి నుంచో అడుగుతున్న కిల్లర్ జాతి ఎద్దులు అయితే మనం చూస్తున్నాం. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చిరానా?
గురుమిట్కల్ నుంచి.
గురుముట్కల్ నుంచే. మరి ఎంత చెప్పినావు ఎద్దుల రేటు?
1,15,000.
1,15,000. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తావా? చెప్పు.
9945254665.
9945254665. మరి ఎవరికైనా కోడలు నచ్చినట్టుగా ఉంటే, మరి ఎన్ని వాటిలో ఉన్నాయి?
ఆర్ఆర్ వన్లు ఉన్నాయి.
ఆర్ఆర్ బండ్ల కోడలు నచ్చినట్టుగా ఉంటే కిల్లర్ జాతి ఎద్దులు కొనే ప్రయత్నం అయితే చేయండి. రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసినట్టుగా ఉంటే మనకు పుల్ల ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. వీటి రేట్లను అయితే రైతును అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తున్నారు అనేది?
నాయనా ఉండండి పోనాయన, ఇంకా అమ్ముకుంటా.
దేవుని కోడలు అయితే మనం చూస్తున్నాం. దేవుని ఎద్దులు అంటారు దీంట్లోని. వీటి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం ధర చెప్తున్నా?
దీనిలో 1,10,000 చెప్తున్నా మన.
1,10,000 చెప్తున్నారా? బేరం ఏడు వరకు వచ్చింది?
95,000 అడుగుతున్నావు.
95,000 అడుగుతున్నారా?
లాస్ట్ 1,00,000 అది ఇస్తాను నేను.
లక్ష అయితే ఇద్దాం అనుకున్నావు. మరి మీ పేరు?
పేరు శివ,
శివన్న. ఎక్కడి నుంచి వచ్చారు?
మామనార్ అన్న,
మామ్నార్ జిల్లానా, పక్కల ఏదైనా గ్రామమా?
మన్నపురం.
మన్నాపురం. మామ్నార్ జిల్లా మన్నాపురం గ్రామం నుంచి వచ్చిన రైతు. రైతు నెంబర్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి నెంబరు.
6281810243.
6281810243. మరి ఎద్దులు ఎవరికైనా నచ్చినట్టుకుంటే రైతుకు ఖచ్చితంగా ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి లక్ష లోపల ఎద్దులు అని అడుగుతుంటారు కదా, 1,00,000 రూపాయలకి ఎద్దులు అయితే ఇవి చూపిస్తున్నా.
55 చెప్పినా.
55,000 చెప్పినావు. పనులు గిన్నెలు అంతా అయిపోయినా? కడలు ఏమేం పనులు చేసింది ఇది మన దగ్గర?
అయిపోయిందన్న. పని రెండు నూకల కరిగట్ల బండి గడెం సరక పని పత్తిల కందిల మొత్తం చేసినాను.
మళ్ళీ దీని జత లేదా?
జత అమ్మితే ఒకటి 53కి.
అమ్ముతీవే? ఎంత పోయింది అది? 53,000 అయింది. ఇది
ఇది 50 మీద అయితే ఇస్తానన్నా.
50,000 అయితేనే ఇస్తావు. మరి చూస్తున్నారు కదా, ఇది ఏ సైడ్ పోతుంది?
రెండు సైడ్లు పోతానా?
రెండు సైడ్లు పోతుందా?
రెండు సైడ్లు ఎక్కడ నిజం పోతా, ఎక్కడ బేకైనా కట్టుకున్నా పైసలు ఇచ్చుకో.
నిజంగానే? అవులే, రెండు సైడ్లో మరి పోతుంది అని చెప్తున్నారు రైతు. కట్టుకున్న తర్వాతనే పైసలు కూడా ఇవ్వండి, ఎంత కావాలనుకుంటే అనుకుంటున్నాడు. మరి ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తామన్నా, చెప్పురా, చెప్పు నా నోటికి
చెప్పండి. చెప్పనా?
02
630233 50
33 50 39.
93. అన్న అయితే కాలం ముఖం ఉంది, మళ్ళీ అన్న ముఖంలోనే నవ్వు అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. మరి ఎవరికైనా కూడా నచ్చినట్టుకుంటే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, అలాగే గంట బెల్ని అయితే క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంటుంది.